రిషికొండ ప్యాలెస్లో విలాస వస్తువులు చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందేనని విశాఖ ఉత్తర ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అన్నారు ప్రజాధనం దుర్వినియోగం తీరు చూస్తే ఏ మనాలో అర్థం కావడం లేదన్నారు గురువారం అసెంబ్లీలో రిషికొండ ప్యాలెస్ పై ఎమ్మెల్యే మాట్లాడారు స్నానం చేసి ముందు మనకి జనరల్ అలవాటు ఏంటంటే టాయిలెట్ ని వాడుకోవటం అధ్యక్ష ఈడబ్ల్యూసీ ఈడబ్ల్యూసీ వాటర్ క్లాజెట్ దాని తెలుగులో కమోడ్ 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 అధ్యక్ష మరి ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు గత అధ్యక్ష ఆయన ఆయన హుందాతనానికి ఆయన స్థాయికి కావలసిన కమోడ్ కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా చూడాలి పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయల అధ్యక్ష పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఇచ్చివర ఒకటే నేను అన్ని సింగిల్ సింగిల్ ఒక్కొక్క దానికే చెప్తున్నాను అధ్యక్ష అధ్యక్ష అది కాకుండా వాష్ బేసిన్ రెండు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందలు అధ్యక్ష ఈ కమోడ్ స్పెషాలిటీ మాత్రం అందరూ వినాలి అధ్యక్ష ఎందుకంటే నాకు ఈ స్పెషాలిటీ కమోడ్ మీద కూర్చునే అవకాశం రాలేదు మరి ఇక్కడ ఎవరికైనా సభ్యుల్లో అవకాశం వచ్చిందో లేదో నాకైతే తెలియదు మన చాలా పెద్ద పెద్ద వారు ఉన్నారు డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు బొడ్డేశ్వరులు ఉన్నారు అది ఏంటండి అధ్యక్ష స్పెషాలిటీ ఎందురా బాబు ఎంత రేట్ అని అడిగితే అధ్యక్ష వాళ్ళు చెప్పింది ఏంటండి అధ్యక్ష అంత ఆటో వాషింగ్ అండి అధ్యక్ష అసలు మనం ఏం చేయక్కర్లా అసలు వెళ్ళి కూర్చుంటే చాలు అధ్యక్ష వెళ్ళి కూర్చుంటే చాలు అధ్యక్ష ఆటో వాషింగ్ మరి మనం చేతులు వాడుకోవాల్సిన అవసరం లేదు లేకపోతే నాప్కిన్స్ వాడవలసిన అవసరం లేదు టిష్యూ పేపర్ వాడవలసిన అవసరం లేదు అంతా ఆటోమేటిక్ అధ్యక్ష అంత ఆటోమేటిక్ అధ్యక్ష మరి సభ్యులు ఏమన్నా అటువంటి ఆటోమేటిక్ ఆటో వాషింగ్ సిస్టమ్ వాషింగ్ అంటే తమకు తెలుసు కదా అధ్యక్ష క్లాజెట్ మీద కూర్చున్న తర్వాత నేను ఏదో కార్లు వాషింగ్ చూశాను కానీ ఇక్కడ కూర్చున్నప్పుడు వాషింగ్ సిస్టమ్ చూడలేదు అధ్యక్ష మరి ఎవరన్నా చూసారేమో లేకపోతే ఎవరన్నా ఆ అనుభవం ఉందేమో నాకు తెలియదు అధ్యక్ష అమ్మో మా మంత్రి గారి అధ్యక్ష ఎనివే అధ్యక్ష తర్వాత అధ్యక్ష స్నానం చేసేటప్పుడు ఈ షవర్ మిక్సింగ్ ఓట్ చేయాలి అధ్యక్ష అది ప్లెయిన్ షవర్ కాకుండా హాట్ వాటరు కోల్డ్ వాటరు త్రీ వే మిక్సింగ్ షవర్ ఒకటి ఉంటుంది అధ్యక్ష దాని ఖరీదు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల పదిహేడు అధ్యక్ష అధ్యక్ష ఒక షవర్ ఖరీదు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల పదిహేడు రూపాయలు అధ్యక్ష ఎవరన్నా ఇంట్లోకి వచ్చినప్పుడు మెయిన్ డోర్లో గురించి వస్తారు కాబట్టి ఆ డోర్ కూడా కొంచెం బాగుండాలనేది డోర్ అంటే పెద్ద వెడలి పేం కాదు అధ్యక్ష ఓన్లీ త్రీ మీటర్స్ బై త్రీ పాయింట్ త్రీ మీటర్స్ దానికి ఆ డోర్ ఖరీదు అధ్యక్ష మొలక చిన్నవాళ్ళు వచ్చి డోర్ ఖరీదు పదిహేను లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది అటువంటి నాలుగు డోర్లు ఒక బిల్డింగ్లో పెట్టారు అధ్యక్ష అది కాకుండా మామూలుగా ఫోర్ పాయింట్ ఎయిట్ మీటర్స్ బై త్రీ పాయింట్ త్రీ మీటర్స్ డోరు దాని ఖరీదు అధ్యక్ష ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట డెబ్బై ఒక్క రూపాయి అధ్యక్ష మరి ఆ ఒట్టి డోర్ ఒకటి కాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంటికి కూడా మొన్న వెళ్ళి చూశాను అధ్యక్ష అంటే బయట నుంచి రోడ్డు మించి మొత్తం అంత పెద్ద బ్యారికేడ్లా కట్టిస్తుంది అధ్యక్ష మరి ఈ డోర్ కూడా గ్రిల్ ఉండాలి కాబట్టి గ్రిల్ ఖరీదు ఎంతంటే అధ్యక్ష పన్నెండు లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయలు అధ్యక్ష అధ్యక్ష ఈ డోర్ మొత్తానికి ఖరీదు చూస్తే ఒక ఒక మెయిన్ డోరు దానికి సంబంధించిన గ్రిల్లు చూస్తే అధ్యక్ష ముప్పై ఏడు లక్షల ఎనభై యాభై నాలుగు వేల మూడు వందల ఆరు రూపాయలు అధ్యక్ష అధ్యక్ష సరే ఇంకా డోర్లు ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్తే మరి రేపు మళ్ళీ మీరు టైం ఇస్తామంటున్నారు కాబట్టి అధ్యక్ష ఫ్లోరింగ్ గురించి ఒకటి చెప్తాను అధ్యక్ష మార్బుల్ ఫ్లోరింగ్ అందరూ వినండి సార్ మార్బుల్ ఫ్లోరింగ్ ముప్పై ఏడు వేల ఏడు వందల ఆరు రూపాయలు స్క్వేర్ మీటర్ అధ్యక్ష చీఫ్ స్పీకర్ గారు స్పీకర్ గారు వినాలి సార్ ముప్పై ఏడు వేల ఏడు వందల ఆరు రూపాయలు పర్ స్క్వేర్ మీటర్ అధ్యక్ష అంటే మరి స్క్వేర్ మీటర్ అంటే కొంచెం కన్ఫ్యూజన్ లెక్కలు ఎన్ని ఇబ్బందిగా ఉంటాయేమో అని చెప్పి మీకు తమరికి సింపుల్గా అయితే మూడు వేల ఐదు వందల నాలుగు రూపాయల అధ్యక్ష ఇది ఒక బిల్డింగ్లో అధ్యక్ష అల్యూమినియం డోర్స్ అధ్యక్ష యాభై ఏడు వేల రెండు వందల ముప్పై ఏడు ముప్పై మూడు రూపాయలు ఒక స్క్వేర్ మీటర్ అధ్యక్ష అంటే ఐదు వేల రూ ఐదు వేల మూడు వందల పంతొమ్మిది రూపాయలు ప్రతి స్క్వేర్ ఫీట్ అట్లాగే అల్యూమినియం స్లైడింగ్ డోర్స్ అధ్యక్ష ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల అధ్యక్ష ఒక స్క్వేర్ మీటర్కి అంటే ఎస్ఎఫ్టీకి ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు అలాగే టీకు డోర్ అయితే అధ్యక్ష స్క్వేర్ మీటర్కి అంటే ఒక మీటర్ బై ఒక మీటర్ కి లక్ష నలభై ఐదు వేల నూట ఏడు రూపాయలు అధ్యక్ష అట్లాగే అధ్యక్ష తలింగ బ్లాక్ అనేది ఒక బ్లాక్ ఉంది అధ్యక్ష ఆ బ్లాక్ లో మెయిన్ డోరు గ్రిల్లు కలిపి నలభై మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది అధ్యక్ష అంటే పేదలకి పెత్తందారులకి ఈయనేమో పేదోర్ అంట ఈ ఎన్డీఏ ప్రభుత్వము లేకపోతే అధికారంలోనే పెట్టం పోరాటం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు చెప్పిన విషయం అధ్యక్ష